నమస్తే, అవధాని అవధానం ఛానల్ స్వాగతం. నేను చేసిన వీడియోలు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అట్లాగే బెల్ ఐకాన్ మీద నొక్కితే నేను వీడియో అప్లోడ్ చేసిన నుండి మీకు సమాచారం అవుతుంది. చూడొచ్చు, కామెంట్ చేయొచ్చు. తెలంగాణ రాష్ట్ర సమితికి సంబంధించిన ముగ్గురు శాసనసభ్యులు తెల్లం వెంకట్రావు, కడియం శ్రీహరి, దానం నాగేందర్, వీళ్ళ ముగ్గురిని అనర్హులని చేయాలని భారత రాష్ట్ర సమితి స్పీకర్కి ఒక మెమోరాండం సమర్పించింది గతంలో. వాళ్ళు పార్టీలు మారిన వెంటనే వీళ్ళ ముగ్గురు భారత రాష్ట్ర సమితి నుంచి ఎన్నికయ్యి కాంగ్రెస్లో చేరారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కనుక దీని మీద స్పీకర్ నిర్ణయం తీసుకోవట్లేదంటూ హైకోర్టుకు వెళ్ళింది. ఇప్పుడు హైకోర్టు ఏం చేసిందంటే దానికి సంబంధించిన డీటెయిల్స్ అన్నీ సబ్మిట్ చేయమని శాసనసభ సెక్రటేరియట్ వీళ్ళని ఆదేశిస్తూ స్పీకర్ని 4 వారాల్లోగా నిర్ణయం తీసుకోమంది. 4 వారాల్లోగా స్పీకర్ నిర్ణయం తీసుకోకపోతే మేము నిర్ణయం తీసుకుంటామని చెప్పింది. రైట్. దీనిని భారత రాష్ట్ర సమితి చాలా ఎక్కువగా ఆహ్వానించింది. Very good. అయితే ఆ పార్టీ గతంలో ఏం చేసింది? ఫస్ట్ టర్మ్లో కానీ సెకండ్ టర్మ్లో కానీ. ఫస్ట్ టర్మ్లో మన మంత్రి శ్రీనివాస్ యాదవ్, తలసాని శ్రీనివాస్ యాదవ్ తెలుగుదేశం నుంచి ఎన్నికైతే ఆయనకి మినిస్ట్రీ ఇచ్చి 5 ఏళ్ళు ఆయన తెలుగుదేశం శాసనసభ్యుడిగానే ఉన్నాడు, మంత్రిగా కొనసాగాడు. Second term Sabitha Indra Reddy, Sabitha Indra Reddy Congress శాసనసభ్యురాలుగా ఎన్నికైంది, ఆమె మినిస్టర్ అయింది. ఇది బీఆర్ఎస్ చేసిన పని. అదే బీఆర్ఎస్ ఇప్పుడు హైకోర్టు నిర్ణయాన్ని స్వాగతిస్తుంది. It is very inevitable, మంచి పరిణామం, రైట్. కానీ గతంలో తాను చేసిన దాని మీద బీఆర్ఎస్ ఏమైనా ఎక్స్ప్లెనేషన్ ఇవ్వగలుగుతుంది? This is one. రెండు, ఖచ్చితంగా పార్టీ ప్రయోజనాలు కాపాడడమే పరమావధిగా స్పీకర్లు ఎన్నికవుతున్నారు. ఏ పార్టీ అయినా సరే, ఎక్కడైనా సరే. మీరు అది స్టేట్ లెవెల్లో తీసుకోండి, నేషనల్ లెవెల్లో తీసుకోండి, ఎక్కడ తీసుకున్నా ఇదే పరిస్థితి. స్పీకర్లు తక్షణ నిర్ణయం తీసుకునే పరిస్థితి లేదు. అండ్ ఎప్పుడన్నా కూడా పార్టీ నుంచి వాళ్ళు ఎన్నికయ్యారు కనుక పార్టీ ప్రయోజనం వాళ్ళు కాపాడడం చాలా సహజంగా జరుగుతున్న వ్యవహారం. మనం గతంలో చూసాం. ఇది 2004 నుంచి 2014 కాంగ్రెస్ హయాంలో చూసాం. ఇట్లా జరిగింది. బీఆర్ఎస్ ఎమ్మెల్యేలు కొంతమంది అటు వెళ్తే వాళ్ళు నిర్ణయం తీసుకోలేదని బీఆర్ఎస్ నానాయాగి చేసింది, చివరిలో నిర్ణయం తీసుకున్నారు. అదే బీఆర్ఎస్ కాంగ్రెస్ వాళ్ళు కానీ టీడీపీ వాళ్ళు కానీ తన పార్టీలో చేర్చుకున్నప్పుడు నిర్ణయం తీసుకోలేదు, దాన్ని వాళ్ళు డ్రాగ్ చేశారు. మొత్తానికి వాళ్ళు పార్టీలనే ఏంటి పార్టీ శాసనసభ పక్షాలని విలీనం చేసుకున్నారు. ఆ స్థాయి వరకు వాళ్ళు దిగజారారు బీఆర్ఎస్ వాళ్ళు. సరే, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ కూడా అదే పని చేస్తుంది, రైట్. అంటే రేవంత్ రెడ్డి 2-3 సందర్భాల్లో ఏమన్నంటే ఆ ప్రభుత్వం ఉండదు, పడిపోతుంది అని అటు భారతీయ జనతా పార్టీ వాళ్ళు బీఆర్ఎస్ వాళ్ళు చెప్తున్న తర్వాత కూడా నేను ప్రొటెక్షన్ చర్యలు తీసుకోకపోతే ఎట్లా తీసుకుంటున్నాను అన్నాడు. సరే, politically it is right, maybe or it might be wrong. కానీ లీగల్గా చూస్తే స్పీకర్ పరిధిని తన పరిధిలోకి తెచ్చుకుని కోర్టు ఆదేశాలు ఇవ్వగలదా? ఇస్తే దీని పరిస్థితి ఎలా ఉంటుంది తెలీదు. చాలా కాంప్లికేషన్స్ వీటన్నిటిలోనూ. బట్ షూర్గా it is an inevitable, ఖచ్చితంగా ఇన్వైటబుల్, ఆహ్వానించదగ్గ పరిణామం, దాంట్లో డౌట్ లేదు. స్పీకర్లు కూడా ఇంతంతకాలం పెట్టుకోకర్లా, వాళ్ళు కనుక డిసైడ్ చేయదలిస్తే it is hardly a day's work. వాళ్ళు డిసైడ్ చేయాలా వద్దా అనేది పార్టీ పరిస్థితి మీద ఆధారపడి ఉంటుంది. ఇది ఎప్పుడూ ఆహ్వానించదగ్గ పరిణామం కాదు. అంటే ప్రజాస్వామ్యం మనుగడ ఉండాలనేది ఎప్పుడూ ఆహ్వానించదగ్గ. ఇంతకుముందు కాంగ్రెస్, ఇది గతంలో 2010 నుంచి 14 వరకు, 2004 నుంచి 14 వరకు కాంగ్రెస్ చేసిన, 2014 నుంచి 23 వరకు బీఆర్ఎస్ చేసిన, ఇప్పుడు కాంగ్రెస్ చేస్తున్న ఇది ఆహ్వానించదగ్గ పరిణామం కాదు ఒకటి. రెండోది, ఖచ్చితంగా ఒక పార్టీ నుంచి ఎమ్మెల్యే పార్టీ, ఒక పార్టీ నుంచి ఎన్నికైన శాసనసభ్యుడు పార్టీ మారిన వెంటనే డిస్క్వాలిఫై చేయడం అనేది తక్షణం జరిగిపోవాలి. అలా జరిగేలా కనుక మనం చట్టాన్ని అమలు చేయగలిగితే మాత్రమే ఈ కప్పల దగ్గర నాయకులు లేకుండా ఉంటారు. లేకపోతే కప్పల దగ్గర నాయకులు ఏ పార్టీ అధికారంలో ఉంటే ఆ పార్టీ కేసే వస్తూ ఉంటారు. Because there are so many things. ఈ మధ్యనే బీఆర్ఎస్ నుంచి కాంగ్రెస్లోకి చేరిన ఒక ఎమ్మెల్యే చెప్పుకొచ్చాడు, నాకు 8 నుంచి 10 కోట్లు ఫండ్స్ రావాలి, నా కాన్స్టిట్యూన్సీకి రావట్లేదు, ఏం చేయమంటారు? నేను పార్టీ మారితే మాత్రమే ఆ ఫండ్స్ పెట్టి పని చేయించగలదు, ఆ పనులు చేస్తేనే మళ్ళీ నేను ఎన్నికవుతా. So it is a circle from which I can't escape. ఇన్వారియబుల్గా నేను పార్టీ మారాల్సి వస్తుంది అని పార్టీ మారడానికి ముందు చెప్పాడు ఆయన, అండ్ తర్వాత మారాడు. సో అంటే ప్రభుత్వాల వ్యవహార శైలిలోనూ లోపం ఉంది, వ్యవస్థలో లోపం ఉంది. దీన్ని సరిదిద్దే ప్రయత్నం చేద్దామా? ఈ వ్యవస్థ ఇలా కొనసాగితే ఎవరి ప్రయోజనాలు వాళ్ళు కాపాడబడతాయి కనుక ఆ వ్యవస్థను అలాగే అడ్డు చేద్దాం. It is to be decided by the policy makers, by the rulers, by the judiciary and by the public. అవధానం.